కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన పద్దెనిమిది నెలల కరువు భత్యం బకాయిల అంశంపై మరోసారి తెరపైకి వచ్చింది. కోవిడ్ కష్టకాలం ముగిసి ఐదేళ్లు గడుస్తున్నా తమ డబ్బు తమకు ఎప్పుడు వస్తుందా అని లక్షలాది మంది పెన్షనర్లు, ఉద్యోగులు ఎదురుచూస్తున్నారు. అయితే ప్రభుత్వం నుంచి వస్తున్న సంకేతాలు మాత్రం ఆశాజనకంగా లేవు. ప్రపంచాన్ని వణికించిన కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థపై పడిన భారాన్ని తగ్గించుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు డిఏ మరియు పెన్షనర్లు పెన్షనర్ల డిఆర్ను స్తంభింపచేసింది. జనవరి రెండు వేల ఇరవై, జూలై రెండు వేల ఇరవై మరియు జనవరి రెండు వేల ఇరవై ఒకటి ఈ మూడు దశలకు చెందిన మొత్తం పద్దెనిమిది నెలల బకాయిలు ఇప్పటికీ చెల్లించలేదు. అప్పటి నుంచి ఎన్నికల ముందు ఇస్తారు, పండగకు ఇస్తారు అనే వార్తలు వస్తున్నా అవి పుకార్లుగానే మిగిలిపోయాయి. ఇక ఇటీవల లోక్సభలో సమాజ్వాదీ పార్టీ ఎంపీ ఆనంద్ భదౌరియా గారు ఈ విషయంపై ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారు. కోవిడ్ సమయంలో ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్న కారణంగా డిఏ ఆపారు కదా, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి మెరుగుపడిందా, ఇంకా ఆ బకాయిలు ఎందుకు చెల్లించడం లేదని ప్రశ్నించారు. దీనికి కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు రాతపూర్వకంగా సమాధానం అయితే ఇచ్చారు. కోవిడ్ సమయంలో ద్రవ్యోల్బణ లోటు విపరీతంగా పెరిగిపోయింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో తొమ్మిది పాయింట్ రెండు శాతం పేదలకు ఉచిత ఆహార ధాన్యాలు, టీకాలు మరియు ఇతర సంక్షేమ పథకాల కోసం ప్రభుత్వం భారీగా ఖర్చు చేసింది. ఆ ప్రభావం ఇంకా ఆర్థిక వ్యవస్థపై ఉంది. కాబట్టి ఆ పద్దెనిమిది నెలల బకాయిలు చెల్లించడం ప్రస్తుతానికి సాధ్యం కాదు అని తెలిపారు. ఇక ప్రభుత్వం చెబుతున్నట్లుగా ఆర్థిక భారం నిజంగా అంత ఎక్కువగా ఉందా అని విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన ఈ పద్దెనిమిది నెలల డిఏ బకాయిల కోసం సుమారు ముప్పై నాలుగు వేల కోట్లు ఖర్చు అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ప్రభుత్వ బడ్జెట్ వ్యయ అంచనా సుమారు యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు. మొత్తం బడ్జెట్లో ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఈ మొత్తం కేవలం సున్నా పాయింట్ అరవై ఎనిమిది శాతం మాత్రమే, అంటే ఒక శాతం కంటే తక్కువే. ఇంత చిన్న మొత్తాన్ని భారీ భారమని చెప్పడం ఎంతవరకు సమంజసమని ఉద్యోగ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. అలాగే త్వరలో ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు కానుంది. సాధారణంగా కొత్త పే కమిషన్ వచ్చినప్పుడు పాత డిఏను బేసిక్ పేలో విలీనం చేసి కొత్త జీతాలు నిర్ణయిస్తారు. ఈ పద్దెనిమిది నెలల డిఏ బకాయిలు చెల్లించకపోతే కొత్త పే స్కేల్ నిర్ణయించేటప్పుడు ఉద్యోగులు మరియు పెన్షనర్లు భారీగా నష్టపోయే అవకాశం ఉంది. అందుకే పే కమిషన్ పని ప్రారంభించే ముందే ఈ బకాయిలు క్లియర్ చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఉద్యోగులు తమ విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తున్నప్పుడు వారికి రావాల్సిన న్యాయమైన హక్కులను ప్రభుత్వం నిరాకరించడం సరికాదు. ముప్పై నాలుగు వేల కోట్లు ప్రభుత్వానికి పెద్ద మొత్తం కాకపోవచ్చు, కానీ మధ్యతరగతి ఉద్యోగులకు, వృద్ధ పెన్షనర్లకు అది చాలా పెద్ద సాయం. వారిని రోడ్ల మీదకు వచ్చి ధర్నాలు చేసే పరిస్థితి కల్పించకుండా ప్రభుత్వం పునరాలోచించి ఈ బకాయిలను విడుదల చేయాలని అందరూ కోరుకుంటున్నారు.